చాలా ఉన్నాయి సమస్యలు. నేను ఇందాక చెప్పారు రవీక్ష గారు, వారికి నేను ఎన్నికల్లో ఉన్నప్పుడు, మేడం చైర్మన్ గా ఉన్నప్పుడు, ఎంఐ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు అడిగారు నాకు, మాకు అసోసియేషన్ గా ఏర్పడి మేము ఒక నిజమైన స్థావరం మాకు కావాలా, మీరందరూ కూడా ఐఎంఏ ఒక స్థలం కేటాయించాలని అడిగినప్పుడు మీరు ఎక్కడైనా కావాలని చెప్పారు. మరి ఎక్కడ స్థలం చూపించి, ఆ స్థలం చూపించిన తర్వాత మరి వారి పద్మావతి నగర్ వద్దనుకున్నారు. సరే, ఇక్కడ మున్సిపల్ ఆఫీస్ వెనకాల ఉంది అని చూశారు. దానికి 20 సెంటు కావాలని, 50 సెంటు కావాలని నేను అంటున్నారు. 20 సెంటు 20 సెంటు మధ్యలో దాన్ని పరిష్కారం చేద్దాం. మధు కూడా చెప్పారు, 25 20 సెంట్లే బాగుంటుందని చెప్పి. మరి మరీ ఎక్కువైతే కట్టుకోవడం కూడా కష్టం డాక్టర్, దాని మెయింటెనెన్స్ కూడా ఇబ్బంది అవుతుంది. అందుకు ఎందుకంటే ఎప్పుడోసారి ఐదు మీటింగ్ రోజు జరగదు కదా, లేదా ఎప్పుడోసారి క్యాంపులు పెట్టుకోండి. క్యాంపులు పెట్టుకోవడానికి ఉచిత సేవ దృక్పథం మీలో ఉన్నప్పుడు, ఆ భావన ఉన్నప్పుడు, ఆ కోరిక ఉన్నప్పుడు, ఆ చేయాలనే తపన ఉన్నప్పుడు మంచిదే. ఎందుకంటే ప్రజలు చేయాల్సిన బాధ్యత, కర్తవ్యం, బాధ్యత మనందరి మీద ఉంది. సేవ చేయాలి. ఎందుకంటే మేము కూడా రాజకీయాలు వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేయాలి. మహానుభావుడు ఎన్టీ రామారావు గారు మరి అటువంటి పార్టీలో మనకు సేవ చేసే అవకాశం కలిగించినందుకు చాలా సంతోషంగా ఉందని చెప్పి మరి సేవలు ముందుకు పోదాం. ఇంకా మంచి సేవలు చేయాలా. సెప్టెంబర్ 2వ తేదీ పెట్టారు గారు, వీళ్ళు ఏది క్యాబినెట్ లేకపోతే, ఏదైనా ప్రభుత్వ కార్యక్రమం లేకపోతే ఖచ్చితంగా వస్తారు. ఓకే, thank you doctor గారు. డాక్టర్ మన కూడా అందరు ఉన్నారు, వారికి కూడా సిస్టర్స్ అందరికీ నా నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
ఈ క్యాంపు ప్రతి సంవత్సరం ఇప్పటికి 20వ క్యాంప్ మాది. మా నాన్నగారి జ్ఞాపకార్థం చేస్తున్నాము. ఈ క్యాంప్ లో ఉచితంగా ముక్కు, చెవి, గొంతు మరియు చర్మ వ్యాధులకు సంబంధించిన జబ్బుల్ని ఉచితంగా చూసి వారికి తగినటువంటి మందుల్ని ఇవ్వడం అనేది చేస్తాము. అండ్ ఇంకో ప్రత్యేకత ఏమంటే మాకు ప్రతిసారి సహకరిస్తున్న ఆడియాలజిస్ట్ వెంకట్ గారిని వేదిక మీదకి రమ్మని ఆహ్వానిస్తున్నాను. మా ఆడియాలజిస్ట్ వెంకట్ ప్రతి సంవత్సరం మాకు ఈ క్యాంపులో సహకరిస్తూ ఉచితంగా వినికిడి పరీక్షలు మరియు స్పీచ్ థెరపీకి సంబంధించి అన్ని మాకు ఇక్కడ తోడుగా ఉండి మాకు నిర్వహించడానికి హెల్ప్ చేస్తున్నారు వెంకట్ గారు, వారి కొలీగ్స్ కూడా. ఈ క్యాంప్ నందు ఉచితంగా వారికి వినికిడి పరీక్షలు చేసి ఎవరికైనా లోపం ఉంటే వారికి తగినటువంటి మిషన్లు కూడా అతి తక్కువ ఖర్చుతో ఇవ్వాలని నిశ్చయించుకున్నాము. మోర్ దాన్ 30% డిస్కౌంట్ అనేది వాళ్ళకి అందజేసేటట్టు చూస్తున్నాము. వారికి తగిన విధంగా చేస్తామనేసి సభపూర్వకంగా తెలియజేస్తున్నాము. ఫ్రీ క్యాంప్ మాత్రం వినికిడి పరీక్షలకు 2 రోజులు పెట్టాము, ఎందుకంటే ఒక్క రోజే అందరికీ కాకపోవచ్చు. సో మరుసటి దినము కూడా వారందరికీ ఫ్రీగానే వినికిడి పరీక్షలు అనేది నిర్వహించబడుతుంది. సో ఈ వినికిడి పరీక్షలు మరియు స్పీచ్ థెరపీ, ఒకవేళ స్పీచ్ లోపం ఉన్న వాళ్ళకి స్పీచ్ థెరపీ ఎవాల్యుయేషన్ కూడా జరగబడుతుంది. సో ఈ క్యాంప్ ని మన నంద్యాల ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను. అందరూ నిదానంగా, మరి ఇక్కడ వచ్చిన పేషెంట్ అందరూ నిదానంగా టోకెన్ తీసుకొని అందరూ ప్రతి ఒక్కరు చూయించుకొని వెళ్ళవలసిందిగా విన్నపమిస్తున్నాను.
నంద్యాల ప్రజలకు సేవ చేయడానికి ఎన్నో ఫ్రీ క్యాంపులు, శస్త్రచికిత్సా క్యాంపులు, గుండె, ఊపిరితిత్తులు, న్యూరాలజీ, డయాబెటీస్ లాంటి ఎన్నో క్యాంపులు చేస్తున్న పెద్ద ఐఎంఏ సంస్థ నంద్యాల. అనిల్ 20 ఏళ్లుగా ఎలా చేస్తున్నాడో మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం కూడా ఈ సంవత్సరం సెప్టెంబర్ మొదటి వారంలో సార్, సెప్టెంబర్ 2వ తేదీ 100 సర్జరీలు చేసే క్యాంపు మీ చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేస్తాము. కాబట్టి నిజంగా పేదవారు, అర్హత కలిగిన వాళ్లను పంపించండి. ఎంతమందికైనా మేము నిష్ణాతులైనటువంటి సర్జన్స్ ని పిలిపిస్తున్నాం. ఇక నా సహా వైద్యుడిగా అనిల్ నంద్యాలలో ఆధునికమైనటువంటి అన్ని రకాల ఈఎన్టీ ఆపరేషన్లను చేయడమే కాకుండా ప్రతి సంవత్సరం మన బీసీ రాయ్ వైద్య దినోత్సవంలో చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. జై ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అండ్ జై హింద్, జై సేవా భారతి. Thank you.
Nandyal Tirumala Puneeth hospital ఆధ్వర్యంలో doctor V Anil Kumar, doctor V Haritha, వారి తండ్రి గారు వి సత్యనారాయణ గారు, డాక్టర్ వి సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం ప్రతి ఏటా కూడా జూలై 1వ తేదీ ఒక ఉచిత మెడికల్ క్యాంప్ ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఈ క్యాంపు నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఐఎంఏ రోటరీ క్లబ్ సహకారంతో ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు, పూజ్యులు, నంద్యాల అభివృద్ధి ధ్యేయంగా నిరంతరం కృషి చేసే వ్యక్తి, గత 30 సంవత్సరాలుగా నంద్యాల అభివృద్ధిలో విశేషమైనటువంటి కృషి చేసి నంద్యాలలో కీలకమైనటువంటి అభివృద్ధి కారకులైనటువంటి శ్రీ NMD ఫరూక్ గారికి, అదేవిధంగా నంద్యాల ఐఎంఏ అధ్యక్షులు మసూద్ గారు, రోటరీ అధ్యక్షులు వివేకానంద రెడ్డి గారు, రోటరీ మాజీ గవర్నర్లు రామలింగారెడ్డి గారు, కనుకూరు రామూర్తి గారు, చిన్నరెడ్డి గారు, మా వైద్యులు, ఈ కార్యక్రమానికి వచ్చేసిన అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. వైద్యులకి వైద్యుల దినోత్సవ శుభాకాంక్షలు. డాక్టర్ అనిల్ కుమార్ ప్రతి సంవత్సరం ఈ క్యాంప్ నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. ఏదైనా 1-2 సంవత్సరాలు చేసి వదిలేస్తామంటారు, అంత కాకుండా వారి తండ్రి గారు వి సత్యనారాయణ గారు, డాక్టర్ గారు, ఆయన నంద్యాలకు మొట్టమొదటి ఈఎన్టీ డాక్టర్. ఆయన మార్గంలోనే డాక్టర్ అనిల్ కుమార్ కూడా ఈఎన్టీ చేసి మరి తిరిగి ఇదే నంద్యాలలో ప్రాక్టీస్ చేస్తూ, అదేవిధంగా డాక్టర్ హరిత కూడా ఎండి స్కిన్ చేసి ఎక్కడైనా నగరాల్లో ఉండకుండా మరి నంద్యాల పట్టణం చిన్న ఊరైనా కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ ఈ ఊర్లో ప్రాక్టీస్ చేసి సేవలు అందిస్తున్నందుకు వారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. ఐఎంఏలో కూడా డాక్టర్ అనిల్ కుమార్ రాష్ట్ర స్థాయిలో ఉపాధ్యక్షులుగా, జాయింట్ సెక్రటరీగా చేశారు. అదేవిధంగా PPW scheme కి ఇప్పుడు వైస్ చైర్మన్ గా ఉన్నారు. డాక్టర్ హరిత కూడా రాష్ట్ర వర్కింగ్ కమిటీ సభ్యురాలుగా ఉన్నారు.
భవిష్యత్తులో కూడా ఇటువంటి వైద్య శిబిరాలు నిరంతరం నిర్వహించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఈ వైద్యుల దినోత్సవం రోజు భవిష్యత్తులో నంద్యాల ఐఎంఏ తరఫున ప్రజలకు సేవలు అందించడానికి, వైద్య శిబిరాలు నిర్వహించడానికి స్థలం కేటాయింపులో మన నంద్యాల మంత్రివర్యులు శ్రీ NMD ఫరూక్ గారు మాకు సహకరిస్తున్నందుకు ఈ సందర్భంగా వైద్యుల దినోత్సవం సందర్భంగా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మంత్రి ఫరూక్ గారు మంత్రిగా ఉండడంతో అనేక ఊర్లు, క్యాబినెట్ మీటింగులు తిరుగుతూ ఉంటారు. కానీ నంద్యాల అభివృద్ధి ఎక్కడ కుంటుపడకుండా అన్ని వార్డుల్లో కూడా కుమారులు ఫయాజ్ కానీ, ఫిరోజ్ కానీ నిరంతరం కూడా వార్డుల్లో పర్యటిస్తూ అక్కడ సమస్యల్ని తెలుసుకుని సమస్యల పరిష్కారంలో వారు చేస్తున్నటువంటి కృషి కూడా నిజంగా వైద్యులందరి తరఫున వారికి ప్రశంసిస్తున్నాము, వారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాము. భవిష్యత్తులో కూడా NMD ఫరూక్ గారికి, అదేవిధంగా వారు చేసే అభివృద్ధి పనులకి నంద్యాల ఐఎంఏ డాక్టర్స్ సంఘం మా నిరంతర సహకారం అందజేస్తాము. ఇటీవల ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా కూడా ఐఎంఏ తరఫున ఒక వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రక్తదాన శిబిరం చంద్రబాబు నాయుడు గారి జన్మదినోత్సవం సందర్భంగా నిర్వహించడం, ఫరూక్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఐఎంఏ తరఫున దివ్యాంగులకి ఉచితంగా మందులు పంపిణీ చేయడం, ఇటువంటి సేవా కార్యక్రమాల్ని చేస్తూ వారికి సహకారంగా ఉండడానికి ఐఎంఏ ఎప్పుడూ సిద్ధంగా ఉందని తెలియజేస్తూ మరొకసారి డాక్టర్ అనిల్ కుమార్ కి, డాక్టర్ హరితకి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాం.